అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో కెనరా బ్యాంకు వద్ద శుక్రవారం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఎనిమిదిన అనంతపురం జిల్లా జెడ్పీ హాల్లో నిర్వహించే హార్టికల్చర్ రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ మాట్లాడుతూ, అనంతపురం జిల్లాలో వెనుకబడిన ప్రాంతాల్లో పండ్ల తోటలు పెంపకాన్ని అభివృద్ధి చేస్తే ప్రభుత్వం చెప్పడం జరిగిందని, అందులో భాగంగా అనంతపురం జిల్లాను హార్టికల్చర్ హబ్గా విస్తృతంగా చేసేందుకు నిధులు విడుదల చేయాలన్నారు. జిల్లా మెట్టు ప్రాంతంలో రైతులను ఆదుకోవడానికి నీటి తడులు తట్టుకునేందుకు పండ్ల మొక్కలను అభివృద్ధి చేయాలన్నారు. ఉద్యాన పంటను జిల్లాలో రైతులు కష్టపడిన పంటకు మార్కెటింగ్ సదుపాయంతో పాటు గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులంతా అభివృద్ధిలోకి వస్తారని, వీటిని అన్నిటిపైన కూడా ఏప్రిల్ ఎనిమిదో తారీఖున జెడ్పీ హాల్ నందు హార్టికల్చర్ రాష్ట్ర సదస్సులో ప్రతి ఒక్క రైతు పాల్గొని విజయవంతం చేయాలని కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపల రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రైతు మండల కార్యదర్శి రామాంజనేయులు, ఓబులేసు, మల్లికార్జున, నారాయణ, గోపి, నాగేంద్ర తదితర రైతు సంఘం నేతలంతా కూడా పాల్గొన్నారు.